అన్నమయ్య జిల్లా రాయచోటి ఆర్టీసీ బస్టాండును పరిశీలించారు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్టీసీ బస్సులను ప్రారంభించిన రాంప్రసాద్ రెడ్డి వైసీపీ ప్రభుత్వంలో ఆర్టీసీ ఆస్తులను ఆక్రమించుకుని సంస్థను నిర్వీర్యం చేస్తారని మండిపడ్డారు. ఇక త్వరలోనే ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మహిళా ఉచిత ప్రయాణాన్ని ప్రారంభిస్తామని వెల్లడించారు. ఇక రాబోయే కాలంలో ప్రయాణికుల కోసం మరిన్ని బస్సులు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు రవాణా శాఖ మంత్రి.
ప్రజాధనం ఏ విధంగా మట్టి పాలైందో మీరందరూ చూస్తూ ఉంటారు. దానికి ఇది నిదర్శనం ఈ బిల్డింగే. రాజులు కూడా కట్టుకోలేరు ఇలాంటి కోటలు. ప్రజాధనంతో ప్రజలకు సంబంధించిన భూములను కాజేసి పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలు చేసినాడంటే ఏదో ప్రజల కోసం చేసినాడు అనుకున్నాం మేము ఆ రోజు. ఈ రోజు నిజంగా మాకు ఒకటి అర్థమవుతా ఉంది, ఇరవై ఆరు జిల్లాలు చేసి ఇరవై ఆరు రాజప్రాకారాలు కట్టుకోవడం, ప్యాలెస్లు కట్టుకోవడం ఘనత ఎవరికైనా దక్కిందంటే మన జిల్లా వాడైన పూర్వ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కింది. ఎందుకంటే ప్రజలు పాపాన వాళ్ళ కష్టాలు వాళ్ళు పడతా ఉంటే అవన్నీ పక్కన పెట్టి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్క జిల్లాకు పార్టీ ఆఫీస్ పేరుతో పెద్ద పెద్ద ఆఫీసులు కట్టడం చాలా బాధగా ఉంది. గత ఐదు సంవత్సరాల్లో రైతులైతేనేం, కార్మికులైతేనేం, ఉద్యోగాలు లేకుండా ఉండే నిరుద్యోగులైతేనేం ఎంతో కష్టాలు పడ్డారు, ఎన్నో కష్టాలు చెవి చూసినారు. అవన్నీ పక్కన పెట్టి కేవలం అధికారం కోసం ఆయన పార్టీ యొక్క మనుగడ.